ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఉంది భయ్యా సినిమా?
సినిమా చాలా బాగుంది.
ఓకే, పాటలు ఎలా ఉన్నాయి సినిమాలో?
పాటలు చాలా బాగుంది. DSP music అనేది చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత చూసినా కానీ చూడాలనిపించే cinema DSP music.
Naga Chaitanya character ఏంటి సినిమాలో?
Naga Chaitanya character ఏంటంటే విలన్ అనేది వాళ్ళకున్న వృత్తిలో చేపలు పట్టడం. చేపలు పట్టడం అనేది వేటకి వెళ్ళాలంటే దాంట్లో మంచి జరిగే తెలియదు, చెడు జరిగే తెలియదు. వెళ్ళాలంటే వాళ్ళకి ఇంకా మిస్కమ్యూనికేషన్ జరుగుతూనే ఉంటుంది. ఎలా మిస్కమ్యూనికేషన్ జరుగుతుంది అంటే వాళ్ళకు ఉత్తరాలు అనేది ఎక్కువ అయిపోతుంది. డిజిటల్, ఇప్పుడున్న డిజిటల్లో ఉత్తరాలు అనేది అది మిస్కమ్యూనికేషన్ లవ్ స్టోరీలో కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. అయినా కానీ చాలా ఎమోషనల్గా చూపించిండు సినిమా. చందు మొండేటి డైరెక్షన్లో తెరకెక్కిన సినిమా. ఈ 2025లో లవర్స్ అందరు చూడాల్సిన సినిమా.
ఫైట్స్ అవి ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అయితే చాలా బాగుంది. పాకిస్తాన్ సెంట్రల్ జైల్లో బాగుంటుంది. ఫైట్ సీన్స్ అయితే చాలా బాగా పెట్టిండు. చాలా బాగా అనిపించింది సినిమా.
మూవీలో ఏ సాంగ్ బాగా నచ్చింది మీకు?
ఊగిసలాడే అనే సాంగ్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే ఇంకా అయిపోతూనే ఉంటుంది, ఇంకా సాగుతూనే కొనసాగుతూనే ఉంటుంది సినిమా అయితే.
సెంటిమెంట్ ఉందా సినిమాలో బాగా?
సెంటిమెంట్ చాలా బాగుంది. లవ్ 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 స్టోరీ అంటే ఒకరికొకరు తగ్గినప్పుడు కాదు, ఒకరికొకరు అర్థం చేసుకునే విషయంలో చాలా బాగా అర్థం చేసుకున్నారు. క్లైమాక్స్ అనేది చాలా బాగుంది. నేను అనుకున్నా క్లైమాక్స్లో పెళ్ళి కాదేమో, లేకుంటే ఇంకేదైనా జరుగుతుందేమో, డిఫరెంట్గా చూపెడతారు అనుకున్నా కానీ 100%గా సక్సెస్ చేసిండు డైరెక్షన్ అయితే.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ అయితే కొద్దిగా ఇంట్రడక్షన్ కొద్దిగా తగ్గినట్టు అనిపించింది. సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుంది.
చూడొచ్చా సినిమాని?
చూడొచ్చు, 100% చూడొచ్చు. ఈ ఫిబ్రవరికి ప్రేమికుల రోజు సందర్భంగా ప్రతి ఒక్కరు లవర్స్ని చూడొచ్చు. దాంతోపాటు లవర్స్ చూడొచ్చు, దేశభక్తి ఉంది దాంట్లో, ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని కూడా అనుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే దైవభక్తి కూడా ఉన్నది దీంట్లో. బాలీవుడ్ లెవెల్లో శివుడికి సాంగ్ ఉంటుంది, చాలా చాలా బాగున్నది. సినిమాటోగ్రఫీ అయినా కానీ, ఆ డ్రెస్ సెన్స్ అయినా కానీ, ఆ సెట్టింగ్స్ అయినా కానీ చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ముఖ్యంగా లవర్స్ మాత్రం కంపల్సరీ చూడాలి. Thank you.